ఎనిమిది తారీఖు
ఇప్పుడు మేడం అక్కడ ఉంటారు కదా, అందరు ఉంటారు కదా అని అనుకున్నాం. నాకు ఆ వేణు వాళ్ళ ఫోన్ నెంబర్ నాకు మిస్ అయిపోయింది. ఇక చూస్తాను
ఇక అబ్బాయి అబ్బాయి కూర్చోండి.
కూర్చొని గ్రంథాలయంలో
ఏమన్నా నమస్తే, నేను చంద్రశేఖర్ మాట్లాడుతున్నా గొల్లపల్లి.
ఇది సొంత ఆ ప్లేస్ ఈ ప్లేస్ మొత్తం
మొత్తం సొంత పక్కన సొంత భవనము.
ఏం లేదు, ఈ మన స్టేట్ చూసినాం కానీ అన్నిటికంటే ఇది బ్రహ్మాండంగా ఉంది.
ఏంటి అప్పుడు సమస్యలు ఏమున్నాయి?
అదే మంచిగా చేయించారు అన్న, అదే చెప్తున్నారు ఇక్కడ
సార్ స్లాబ్ పూడుస్తారు సార్ దానికి చాలా పుస్తకాలు
అంటే ఇది రిపేర్ చేయొచ్చా లేకపోతే తీసేయాలి?
ఇక ఆయన వస్తే అందరికి ఇస్తాడు.
ఉన్నాడు, ఇంకేమైనా ఉన్నాడు?
ఇది సాక్షి వేణు వాళ్ళది ఉందా పేరు?
సాక్షి ఉన్నాడా?
ఇచ్చుకుంటారు అట్లా ఒకరికొకరు.
ఆ.
ఇస్తారు సార్, వాళ్ళు షేర్ చేస్తారు.
ఏ.
షేర్ చేసుకుంటారా? మీరు ఇస్తారా?
మీరు నోట్ రాసి ఇది కూడా మేడం వాళ్ళకు కూడా షేర్ చేసుకుంటూ.
రాసిస్తారు.
ఇప్పుడు ఏందన్నా అందరు మెయిల్ ఐడి ఉన్నది, మెయిల్ ఐడి పెట్టేస్తుంది.
Okay sir.
Korutla గ్రంథాలయానికి అతి ప్రాచీనమైన చరిత్ర ఉంది. ఈ గ్రంథాలయంలో ఇరవై మూడు వేల పుస్తకాలు ఉన్నాయి దాదాపుగా. అందులో అత్యంత విలువైన ప్రాచీనమైన పుస్తకాలు కూడా చాలా ఉన్నాయి. ఇవాళ జగిత్యాల జిల్లాలోని గ్రంథాలయాలను సందర్శించుకుంటూ ఇక్కడికి వచ్చాను నేను కోరుట్లకు. జగిత్యాల జిల్లాలోని జగిత్యాల, ధర్మపురి, కోరుట్ల, మెట్టుపల్లి ఈ ప్రధాన నగరాల్లో గ్రంథాలయ వ్యవస్థ రూపురేఖలు మార్చి ఆధునిక సౌకర్యాలు కల్పించడం, పాఠకుల అభిరుచులు అవసరాలకు అనుగుణంగా గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నాల్లో ఉన్నాం. దీంట్లో భాగంగా ఈ ఆర్థిక సంవత్సరానికి అవిభక్త కరీంనగర్ జిల్లాకు ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల నిధులను పరిపాలనాపరమైన అనుమతి మంజూరు చేసి, అంతేకాక మరి ధర్మపురి ఎమ్మెల్యే గౌరవనీయులు కొప్పుల ఈశ్వర్, కోరుట్ల ఎమ్మెల్యే గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారిని సంప్రదించవలసి ఉంది. వాళ్ళు నా పర్యటనకు నేను వచ్చినప్పుడు వాళ్ళు అందుబాటులో లేరు, వేరే పనిలో ఉన్నారు. ఇప్పుడే మాట్లాడాను విద్యాసాగర్ రావు గారితో, మరొకసారి తప్పకుండా వస్తాను. వచ్చినప్పుడు మరి గ్రంథాలయ అభివృద్ధికి సంబంధించిన వివరాలు మీ ముందు ఉంచుతాను.
ప్రధానంగా ఈ గ్రంథాలయ భవనం కొంత శిథిలావస్థలో ఉన్నట్టు అవగతమైంది. మరి ఈ గ్రంథాలయాన్ని రిపేర్ చేయడమా, లేకపోతే ఇదే స్థానంలో కొత్త గ్రంథాలయ భవనం నిర్మాణం చేయడమా, లేకుంటే ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు నిర్ణయించి ఒక మంచి ప్రాంతంలో స్థలం కేటాయిస్తే అక్కడ గ్రంథాలయ నిర్మాణం కొత్తగా చేపట్టడం అనేది ఎమ్మెల్యే గారితో ఆలోచన చేయాల్సింది. కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కనుక గ్రంథాలయ భవనానికి అనువైన చోట స్థలం కేటాయిస్తే అక్కడ కానీ, లేదంటే ఇదే ప్రాంతంలో ఇప్పుడున్న గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో కానీ ఎమ్మెల్యే గారితో చర్చించి ఓ నిర్ణయానికి వస్తాం. ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులు ఎక్కువగా గ్రంథాలయానికి వస్తున్నారు.
వస్తా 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 అన్న. అన్న వస్తా వస్తా అన్న.
వాళ్ళకు అవసరమైన పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాల సేకరణ ఇంకా జరగాల్సింది.
వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా.
ఆ దిశగా మరి ఈ మధ్యనే ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల గ్రంథాలయ వ్యవస్థ విభజన జరిగింది. ఈ ఏడాది మరి పెద్ద ఎత్తున పుస్తకాలు కొనుగోలు చేయబోతున్నాం. త్వరలోనే మరి ప్రత్యేకించి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కోరుకునే నిరుద్యోగులకు అవసరమైన పుస్తకాలు సమకూర్చే కార్యక్రమం త్వరలోనే ప్రారంభమవుతుందని తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ బాగా నచ్చిన అంశం ఏంటంటే గ్రంథాలయాన్ని గ్రంథాలయ ప్రేమికులంతా కలిసి అభివృద్ధి చేయడం అనేది. నేను ఈ ర్యాక్లను చూస్తుంటే వాళ్ళ పాత్ర ఎంతో గొప్పగా ఉంది. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా గ్రంథాలయ పరిషత్ తరఫున. ఇట్లాగే ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలే కాకుండా మరి వదాన్యులు, గ్రంథ ప్రేమికులు, గ్రంథాలయాలను అభిమానించే వాళ్ళు ముందుకొచ్చి కోరుట్ల గ్రంథాలయాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకోవడానికి మాకు సహకరించాలని పుర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.